విధంగా మా స్టడీ సర్కిల్లో మేము మొదటి స్థానంలో ఉన్నాం సార్ అన్ని ఫలితాల్లో. మొన్న విడుదలైన గ్రూప్ 1 మెయిన్స్లో కూడా 52.
ఈ స్టడీ సర్కిల్లో ఇంతకుముందు నేను మీకు పరిచయమే. క్లాసు స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక 2-3 సార్లు అయితే మనం ఇంటరాక్ట్ అయినాము. అయితే ప్రవీణ్ గారు టైం ఇచ్చిండ్రు. మరి సార్ మరి వర్షం జోరు వాన ఉంది, జోరు వాన ఉంది. ఇప్పుడు ఇంత వర్షంలో కూడా సార్ తడుచుకుంటూ వచ్చి కూడా ఇంత వర్షం లెక్క పెట్టకుండా దాదాపు 200 కిలోమీటర్లు ఉంది. సార్. అయితే బుక్స్ కూడా కొంచెం హైదరాబాద్ నుంచి వీళ్ళకి సప్లై కూడా ఇంగ్లీష్ మీడియం కూడా ఈరోజు అందినట్ట, తెలుగు ఆల్రెడీ అవైలబుల్ ఉండే. ఏదేమైనా సమయపాలన ఒక అర్ధ గంట అటు ఇటు.
అభివృద్ధితో పాటు ఉపాధి కల్పించబడుతుంది. ఇది చిన్న విషయం, కానీ దీన్ని ఎందుకు అమలు చేయడం లేదంటే, ఒకసారి మీకు అంటే రాజకీయ నాయకులకు పవర్ వస్తే, వాళ్ళకు అధికారం వస్తే ఎంతసేపటికి మళ్ళీ వాళ్ళ రాజకీయం ఎట్లా ఉండాలి, వాళ్ళ ఎమ్మెల్యే ఎట్లా ఉండాలి, వాళ్ళ ప్రభుత్వం ఎట్లా ఉండాలి, వాళ్ళ డబ్బు సంపాదన ఎట్లా ఉండాలి, వాళ్ళ అధికారం ఎట్లా ఉండాలి, దాని మీదనే ఎక్కువ టైం ఇస్తారు. మనం ప్రజలు అసలు why we elect the government, why government is for the purpose of the education is to teach, give education to each and every one, giving equal opportunity, అందరికీ సమానమైన అవకాశాలు, to settle in the life as a means. అది దీనిలో భాగంగా ఇక జరుగుతుంది సబ్జెక్ట్. బేసికల్గా ఏంటంటే మనము మన ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ ఏంటంటే జాబ్ సీకర్స్గా
వీడియో వీడియోని వెళ్తున్నది.
ఓకే.
ఫస్ట్గా అందరూ వచ్చేసేయండి, లైన్గా ఉండండి. ఒకరి తర్వాత ఒకరు. తెలుగు మీడియం గర్ల్స్ ఇటు రండి అమ్మ, గర్ల్స్ ఇటు రండి. అక్కడ ఉన్న గర్ల్స్ కూడా ఇటే రండి. తీసుకున్న వాళ్ళు వెళ్ళండి. తెలుగు మీడియం.